1. సత్యమునే పలుకుము లేక అసత్యమేవ జయతే అనే సూక్తులు ఏ వికాస అంశానికి చెందినవి? నైతిక వికాసం, సాంఘిక వికాసం, భౌతిక వికాసం, మానసిక వికాసం. జవాబు నైతిక వికాసం. 2. గుడ్యాన్ని చూసి గుర్తించుకున్న అమ్మాయి కొన్ని రోజుల తర్వాత గాడిదను చూసి కూడా గుడ్యం పేరుతో పిలవడం ఏ భావన? సంశ్లేషణ, అనుగుణ్యం, సాంసీకరణం, స్కీమాటా. జవాబు సాంసీకరణం. 3. హరీష్ తన తండ్రికి ఐస్ క్రీం షాప్ ఎక్కడ ఉందో చూపిస్తాడు కాని ఎక్కడ ఉందో చెప్పలేడు. ఇతను పియాజే ప్రకారం ఏ దశలో ఉన్నట్లు? పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, జ్ఞానేంద్రియ ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. జవాబు అమూర్త ప్రచాలక దశ. 4. శిక్షను తప్పించుకోవడం కోసం విద్యార్థి పెద్దల ఆదేశాలను పాటించే స్థాయి. పూర్వ సాంప్రదాయక స్థాయి, ఉత్తర సాంప్రదాయక స్థాయి, మూర్త సాంప్రదాయక స్థాయి, అసాంప్రదాయక స్థాయి. జవాబు పూర్వ సాంప్రదాయక స్థాయి. 5. వాక్యక్రమ నిర్మాణాలు గ్రంథ రచయిత? చామ్స్కీ, పియాజె, కార్ల్ రోజర్స్, కోల్బర్గ్. జవాబు Chomsky. 6. Growth of logical thinking గ్రంథం మనవునిలోని మానసిక వికాసము ఎలా అభివృద్ధి చెందుతుంది, దాని క్రమాన్ని గురించి వివరిస్తే ఈ గ్రంథ రచయిత ఎవరు? Elizabeth Hurlock, Jean పియాజే, కోహ్లీన్, కోల్బర్గ్. జవాబు జీన్ పియాజే. 7. ఏకమితి భావనను పియాజే యొక్క ఏ దశలో గమనిస్తాము? సంవేదన చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, ఇంద్రియ చాలక దశ, మూర్త ప్రచాలక దశ. జవాబు పూర్వ ప్రచాలక దశ. 8. ఆత్మ అనగా నేను, నాది అనే భావన కలది మరియు ఆత్మ నేను ఎవరిని, నేను ఎలా ఉన్నాను, నేను ఏమి చేయగలను లాంటి వాటికి సమాధానాలు ఇస్తుంది అని వాటిని ప్రయోగాత్మకంగా నిరూపించిన వ్యక్తి? చామ్స్కీ, కార్ల్ రోజర్స్, పియాజే, కోల్బర్గ్. జవాబు కార్ల్ రోజర్స్. 9. హెరిడిటీ జీనియస్ గ్రంథ రచయిత?
Galton, Woodworth, Watson, Bagley. జవాబు గాల్టన్. 10. జైగోట్లో ఉండే పాక్షిక ద్రావణం. సైటోప్లాజం, హిమోగ్లోబిన్, బైలిరుబిన్, అంత్రాక్సిన్. జవాబు సైటోప్లాజం. 11. ఉపాధ్యాయునిచే దండించబడిన ఉదయ్ అనే విద్యార్థి బాధను మర్చిపోవడానికి సర్కాస్కు వెళ్లి శాంతపరచుకున్నాడు. ఇక్కడ ఉపయోగించబడిన భావన ఎమోషనల్ కేథర్సిస్, రిలాక్స్ కేథర్సిస్, ఉద్వేగ అనియంత్రత, నెగిటివ్ కేథర్సిస్. జవాబు ఎమోషనల్ కేథర్సిస్. 12. అతివ్యాప్తం గల దశ అని దీనికి పేరు. యవ్వనారంభ దశ, ఉత్తర బాల్య దశ, శైశవ దశ, పూర్వ భావనాత్మక దశ. జవాబు యవ్వనారంభ దశ. 13. పెద్దలను గౌరవించడం, చిన్న పిల్లలను అభిమానించడం కోల్బర్గ్ ప్రకారం ఎన్నవ దశ? మొదటి దశ, రెండవ దశ, ఐదవ దశ, నాల్గవ దశ. జవాబు నాల్గవ దశ. 14. వ్యక్తిగత హక్కులు, ఒప్పందాలు అంగీకరించబడినటువంటి నీతి కోల్బర్గ్ ప్రకారం ఎన్నవ దశ? మొదటి దశ, రెండవ దశ, ఐదవ దశ, నాల్గవ దశ. జవాబు నాల్గవ దశ. 15. వికాసం అనేది పరిమాణాత్మకమైనది, ప్రమాణాలు కలిగి ఉన్నది, రూపంలో మార్పు, ఆలోచనలో మార్పు. జవాబు ఆలోచనలో మార్పు.